నమస్తే, నేను సిరి. బోరుగడ్డ అనిల్ తన తల్లికి బాలేదని చెప్పేసి మధ్యంతర బెయిల్ తీసుకొని అయితే బయటకు రావడం జరిగింది. అయితే మార్చి 11వ తారీఖున తను మళ్ళీ జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కాకపోతే ఈ లోపే తను ఇచ్చిన ఏదైతే సర్టిఫికేట్ ఉందో తన తల్లికి బాలేదని అది ఫేక్ అని తేలింది. దీంతోనైతే కోర్టు కూడా ఇప్పుడు బోరుగడ్డ అనిల్ని ఖచ్చితంగా వెనక్కి తీసుకురావాలని చెప్పేసి అయితే పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. కానీ ఈ లోపే తను తప్పించుకున్నారు, ఇప్పుడు అందుబాటులో లేదు, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది. సో మరి బోరుగడ్డ అనిల్ గారు ఎక్కడ ఉన్నారు, ఏంటి, అసలు ఉన్నారా లేదా, ఈ దేశంలో ఉన్నారా లేకపోతే వేరే దేశానికి వెళ్ళారా, అసలు మనిషి ఉన్నారా లేదా అనేది కూడా ఒక డౌట్ అయితే ఇప్పుడు వచ్చేసింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ankamma rao గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, బోరుగడ్డ అనిల్ తనని ఏ కేసులో అరెస్ట్ చేశారో మన అందరికీ తెలిసిందే. అయితే ఈయన అరెస్ట్ జరిగినప్పటి నుంచి కూడా కొంత ఏంటంటే పోలీసులు అతనికి ఫేవర్గా ఉన్నట్టు వ్యవహరించిన కొన్ని వీడియోలు మనం చూసాము. అతనికి హోటల్లో బిర్యానీ ఇప్పించడమే కావచ్చు, తనకి జైల్లో వెసులుబాట్లు కల్పించడమే కావచ్చు, ఇవన్నీ కూడా చూసాం. ఇప్పుడు మధ్యంతర బెయిల్ మీద తను బయటికి వెళ్ళినప్పుడు తన మీద ఒక నిఘా అనేది, అంటే మధ్యంతర బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి తన మీద ఒక నిఘా పెట్టకుండా పోలీసులు ఎందుకంత అంటే లూజ్గా వదిలేశారు ఆయనని, లీనియన్స్ ఆయనకి ఎందుకంత లీనియన్స్ ఇచ్చారు, లూజ్గా వదిలేశారు. ఇప్పుడు ఏమో తను జైలుకి వెళ్ళాల్సిన టైం దగ్గర పడింది, కానీ ఇప్పుడేమో తను కనిపించట్లేదు. ఇంకోటి ఫేక్ సర్టిఫికేట్ కూడా పెట్టడం జరిగింది. సో ఇదంతా చూస్తే మీకు ఏమనిపిస్తుంది సార్? ఇది
ఇది అంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, బోరుగడ్డ అనిల్ని ఏ అభియోగంలో అదుపులో తీసుకున్నారు, అతనికి ఈరోజు మధ్యంతర వెలుసుబాటు కల్పించారు. అయినా సరే మీరు అన్నట్టు పోలీసులు అతని మీద నిఘా ఉంచాలి. మరి ఆ నిఘా వైఫల్యం ఏంటి? వాళ్ళ తల్లికి అనారోగ్యం లేకపోయినా కూడా అనారోగ్యంగా ఉందని చెప్పని దానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రాన్ని తీసుకొని న్యాయస్థానాన్ని కూడా మోసం చేశాడు ఇక్కడ.
మోసం చేశారు.
అంటే అసలు న్యాయస్థానంలో వాళ్ళు పొందుపరిచినప్పుడే దాని వివరాలు కనుక్కోమని చెప్పడం కూడా జరిగింది. అది వివరాలు కనుక్కుంటే అది తప్పని తేలింది. అది గుంటూరు లలిత హాస్పిటల్కి సంబంధించి అతను పెట్టుకున్నాడు. దానికి సంబంధించినంత వరకు అది తప్పని కూడా తేలింది. మరి తప్పని తేలినప్పుడు అతను ఎక్కడున్నాడు ఏంటనేది అసలు ముందుగానే అతను బయటికి వెళ్ళిన తర్వాత, మధ్యంతరం బెయిల్ మీద బయటికి వెళ్ళిన తర్వాత అతని మీద నిఘా అనేది ఉండాలి అసలు ముఖ్యంగా. ఆ నిఘా లేకపోవడం అనేది ఒకంత ఆశ్చర్యంగా కూడా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు అతనికై అతను తప్పుకున్నాడా, లేదంటే కావాలని చాలామంది దీంట్లో బయటపడతారని, చాలామంది దీంట్లో ఉన్నారని అతని మీద ఉన్నటువంటి అభియోగాలకు సంబంధించింది కావచ్చు, అతను ప్రోత్సహించిన విధానంలో కావచ్చు, వాళ్ళందరూ ఉండారని చెప్పని వాళ్ళు ఇతన్ని ఏమైనా తప్పించారా? అసలు అతను ఇప్పుడు ఎక్కడ అతనికి ఉన్నటువంటి చరవాణిని ఆపేశాడని, వాళ్ళ అమ్మగారికి చరవాణి కూడా ఆపేశారని, వివరాలన్నీ లేవు అని చెప్పని చాలా స్పష్టంగా తెలుస్తూ ఉన్న తర్వాత ఇప్పుడు జరుగుతున్న ఈ పరిణామాలకి నిస్సందేహంగా ఎందుకు ఇంత అలసత్వం వహించారు, గతంలో కూడా కొన్ని విషయాలు చూశారు. ఇప్పుడు గనుల వెంకటరెడ్డికి సంబంధించి అతను బయటికి వెళ్ళిన దానికి కూడా ప్రభుత్వ పెద్దలు, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు దాన్ని ఎందుకు అలాంటి అవకాశం కలగజేశారని చెప్పని కొంచెం తీవ్రంగా హెచ్చరించారని చెప్పని మనకు తెలుస్తూ ఉంది.
అవును సార్.
మరి ఇప్పుడు కూడా ఇలా జరుగుతుంది అంటే ఇందాక మీరు ప్రారంభంలోనే చెప్పినట్లు అతను ఆ రోజు బిర్యానీ తినిపించడం కావచ్చు, లేదంటే అతనికి పోలీస్ స్టేషన్లో రాసమర్యాదలు కావచ్చు, అతన్ని కలుసుకోవడానికి ఇంకొక వ్యక్తి వస్తే అతన్ని కూడా కూర్చోబెట్టి మాట్లాడించిన విధానం కావచ్చు, ఇవన్నీ చూస్తున్న తర్వాత ఒక స్థాయి వాళ్ళు అతను సహకరిస్తున్నారేమో అనే అనుమానం అయితే చాలా స్పష్టంగా అయితే ఉంది.
అంటే సొసైటీలో రౌడీ షీటర్ అని ఒక ముద్రపడిన వ్యక్తికి ఎవరు సపోర్ట్ దొరుకుతుంది అంటారు? అంటే రాజకీయంగా సపోర్ట్ దొరుకుతుంది అంటారా, లేకపోతే వేరే వ్యాపారవేత్తల నుంచి సపోర్ట్ దొరుకుతుందంటే ఎవరు సపోర్ట్ దొరుకుతుంది? ఆయనకు అంత మర్యాదలు చేయాల్సిన అవసరం ఏముంది అసలు?
రాజకీయంగానూ అతనికి మద్దతు ఉంది, అలాగే పోలీసుల్లో కూడా అతనికి మద్దతు ఉంది,
పోలీసులలో కూడా ఉంది.
పోలీసుల్లో కూడా ఉంది నిస్సందేహంగా, అందుట్లో ఎలాంటి సందేహం అయితే లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా బలం చేకూరుతున్నాయి. ఈ జరుగుతున్న పరిణామాలన్నీ చూసుకుంటూ ఉంటే అతనికి ఇలా మద్దతు ఉందనేది బలంగా మనకైతే భావించాల్సి వస్తుంది
అంటే ఆ పోలీసుల మద్దతు అంటే మరి అది చట్టరీత్యా నేరం కదా. ఒక రౌడీ షీటర్కి ఆయన మీద ఎన్నో అభియోగాలు ఉన్నాయి. అట్లాంటి అతనికి చట్టపరంగా ఏవైతే ఉన్నాయో అవి మాత్రం ఇవ్వగలుగుతాం. కానీ ఇవన్నీ ఈ రాచ మర్యాదలు ఇవన్నీ చూస్తుంటే నిజంగానే మరి ఇలాంటి వాళ్ళకి పోలీసులు లొంగిపోయి ఉన్నారా, వాళ్ళకి కావాల్సినవి చేస్తున్నారా, ప్రజలకి మరి న్యాయం జరగదు అన్నట్టుగానే అనిపిస్తుంది. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
నిస్సందేహంగా, దాంట్లో అనుమానమే లేదు. ఈరోజు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే నిన్నగాక మొన్న సత్యవర్ధన్ని మీద అభియోగం వచ్చేసి అతను మరి న్యాయమూర్తి ముందు ఇచ్చినటువంటి వాంగ్మూలాన్ని వెనక్కి తీసుకున్న సందర్భంగా ఎంత వేగవంతంగా స్పందించి పోలీసులు అతను ఎక్కడున్నాడో అతని ప్రాణాలు అయితే రక్షించారు కదా. మరి అలాంటి పోలీసు వ్యవస్థలో ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారని కూడా మనం భావించాలి. అక్కడ వాళ్ళేమో అలా అతనికి అవకాశం వాళ్ళకి సవాలు విసిరిన దానికి ఎమ్మెల్యే స్పందించారు, అతను అదుపులో తీసుకున్నారు, అతను రక్షించారు కూడా. వంశీ లాంటి వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. మరి ఇక్కడ బోరుగడ్డ అనిల్కి పదే పదే వెలుసుబాటు కలగజేసే అవకాశాలు, అతను సౌకర్యాలు ఇచ్చే అవకాశాలు వీళ్ళు పదే పదే చేస్తున్నారు, ఒకసారి కాదు ఇది. మరి దీన్ని తీవ్రంగా పరిగణించాలి కదా.
అంటే ఇప్పుడు తీవ్రంగా పరిగణించట్లేదు పోలీసులు కూడా ఇంత తనకి అంటే ఇట్లాంటివన్నీ చేస్తున్నారంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ఎవరైనా సహాయం చేస్తున్నారా, లేకపోతే మాకేంటిలే మాకు అందాల్సినవి మాకు అందుతున్నాయి, సో అందుకే మేము ఇట్లా అని అనుకుంటున్నారు, ఏంటంటారు అసలు?
గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి సహకరించిన అధికారులే ఇప్పుడు ఇతను కూడా సహకరిస్తున్నారనేది స్పష్టం. వాళ్ళే ఇప్పుడు అన్నీ చూసుకుంటున్నారు. ఇంకా చాలామంది ఇంకా అదే పనుల్లో ఉన్నారు, అదే పదవిలో కూడా కొనసాగుతున్నారు, అదే విధులు నిర్వహిస్తూ ఉన్నారు కొంతమంది. వాళ్ళు సహకరిస్తున్నారని చాలా స్పష్టంగా అర్థమైపోతూ ఉంది. మరి దానికి మరి ఇప్పుడు అడ్డుకట్టబడిద్దో కూడా అర్థం కాని పరిస్థితి. చాలామందికి కూడా ఇప్పటికి కూడా వాళ్ళే సహాయ సహకారాలు అయితే నిస్సందేహంగా అందజేస్తున్నారు, సమాచారం కూడా వాళ్ళే చేరవేస్తున్నారు.
Right sir. ఇప్పుడు మరి బోరుగడ్డ అనిల్ ఒక వార్త ఏంటంటే తను బెంగళూరులో వెళ్ళి తల దాచుకున్నాడు అని చెప్పేసి ఒక వార్త అయితే వినిపిస్తుంది సార్. ఒకవేళ బెంగళూరుకి వెళ్ళి తల దాచుకుంటే ఎక్కడ తల దాచుకునే అవకాశం ఉంది? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంత బెంగళూరుకి వెళ్ళారని తెలిసినా కూడా ఎందుకు పోలీసులు మరి ఒక వార్త వచ్చినప్పుడు దాన్ని అది నిజమా కాదని తెలుసుకునే ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారంటారు?
వాళ్ళు తెలిసినప్పుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఉన్నాడు, ఎక్కడ ఉన్నారో పోలీసులకు తెలుసు, ప్రభుత్వానికి కూడా తెలుసు,
మరి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అదే ఇప్పటికి అర్థం కావట్లేదు, ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. వెంకటరామరెడ్డి ఎక్కడున్నాడో తెలుసు, పిన్నెల్లి వెంకటరామరెడ్డి. ఇందుట్లో అభియోగాలు ఎదుర్కొన్న వాళ్ళు మళ్ళీ న్యాయస్థానానికి వెళ్ళేంత అవకాశం కూడా పోలీసులే ఇస్తున్నారు. ఇప్పుడు కింద న్యాయస్థానం అతనికి వెలుసుబాటుని రద్దు చేస్తుంది, పై న్యాయస్థానం దగ్గరికి వెళ్ళటానికి సమయం ఉంటుంది. ఆ సమయాన్ని కూడా వీళ్ళు సద్వినియోగం చేసుకోవట్లేదు. ఇది గమనించుకోవాల్సిన అంశం. ఎక్కడో ఏదో లోపం అయితే జరుగుతూ ఉంది.
అంటే ఈ ప్రభుత్వంలో వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు సార్? ఎందుకంటే ప్రజలు వీళ్ళని వద్దనుకోనే ఈ ప్రభుత్వానికి పట్టం కట్టింది. మళ్ళీ వీళ్ళు కూడా అలానే చేస్తే మరి ఇంకా ప్రజల్లో ఉన్న ఏదైతే నమ్మకాన్ని అయితే వీళ్ళు కోల్పోతారు కదా సార్ మరి.
ఇప్పుడు ఉంది ప్రజలు కాదు కదా, ప్రజలు ఓట్లు వేశారు అంతవరకే. ప్రభుత్వం నడపాల్సింది రాజకీయ నాయకులు, దాన్ని అమలు చేయాల్సింది అధికారులు.
అవును సార్.
వాళ్ళిద్దరికీ రక్షణగా ఉండి ప్రజలకి రక్షణ కల్పించాల్సింది పోలీసు వ్యవస్థ. ఆ పోలీసు వ్యవస్థలో కొంతమంది ఇప్పటికీ ఎవరైతే భక్షకులు ఉన్నారో వాళ్ళకే రక్షణగా ఉంటున్నారే తప్ప నిజమైనటువంటి నేరస్తుల్ని శిక్షించాలని కానీ, వాళ్ళ అదుపులో తీసుకుని కారాగారంలో పెట్టాలని కానీ వాళ్ళు కోరుకోవట్లేదు కదా.
Right sir. ఇంకొకటి ఏంటంటే వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ప్రధాన సాక్షిగా ఉన్న రంగన్న చనిపోవడం జరిగింది. ఇది కూడా అనుమానాస్పదం అని అంటున్నారు. సో అట్లనే మరి బోరుగడ్డ గారి కూడా ఏమన్నా ప్రాణహాని ఉందని అనుకోవచ్చు అంటారా మరి?
నిస్సందేహంగా అనుమానించవచ్చు, నిస్సందేహంగా అనుమానించవచ్చు. ఎందుకంటే అతను చాలా విషయాలు కనుక బయటికి చెప్పి మరి పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు ఉన్నారంటే ఆ రాజకీయ నాయకులకి చాలా ఇబ్బందే కదా.
కాబట్టి అలాంటి కోణంలో కూడా ఆలోచించడంలో తప్పు అయితే లేదు. ఎందుకంటే పరిణామాలు చాలా చూసుకున్నాం మనం ఇంతకు ముందు గతంలో జరిగినాయన్నీ. కాబట్టి మనం కొట్టి పారవేయలేం
సో ఈయన కూడా ప్రాణహాని ఉండే అవకాశం ఉంది.
నిస్సందేహంగా.
మరి ఈయన దొరికే అవకాశం ఉందా సార్ పోలీసులకి?
ఇప్పుడు
మరి ఏంటంటారు?
వాళ్ళు ఏదైనా చేయాలనుకున్నప్పుడు దొరికేదే ఉంది, శవమైనా కనపడాలా లేకపోతే మాయమైనా చేయాలి
సో ఇప్పటికైతే మరి పోలీసులు తీసుకునే నిర్ణయాన్ని బట్టే, వాళ్ళు తీసుకునే చర్యల్ని బట్టే అతను దొరికే అవకాశం ఉందని అంటారు.
నిస్సందేహంగా.
Right sir, right. Thank you so much.
Thank you.